మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తున్నాం. దేవుని కృపను బట్టి మీతో చిన్న వాక్య సందేశము పంచుకోవాలనుకుంటున్నాను. సామెతల గ్రంథము ఒకటో అధ్యాయము ఇరవయో వచనం మనం చదివినట్లయితే, సామెతల గ్రంథము ఒకటో అధ్యాయము ఇరవయో వచనము, జ్ఞానము వీధులలో కేక వేయుచున్నది, సంత వీధులలో బిగ్గరగా పలుకుచున్నది. జ్ఞానము ఏం చేస్తుందంట? వీధులలో కేక వేయుచున్నది, సంత వీధులలో బిగ్గరగా పలుకుచున్నది. జ్ఞానము అంటే ఎవరు? యేసుక్రీస్తు వారు. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలము. బుద్ధి జ్ఞానములు సర్వ సంపదలు ఆయన యందు గుప్తములై ఉన్నవి. ఆయన అంటే ఎవరు? యేసుక్రీస్తు వారి యందు, దేవుని యందు గుప్తములై ఉన్నవి. ఇక్కడ సామెతల గ్రంథంలో జ్ఞాని సొలొమోను రాస్తున్నాడు కదా, జ్ఞానము వీధులలో కేక వేయుచున్నది. జ్ఞానము మీలో ఎవనికైనా జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల తండ్రిని అడగవలెను. ఆయన ఏం చేస్తాడంటే ఆ జ్ఞానాన్ని మనకి అనుగ్రహిస్తాడు. ప్రియమైన సహోదరులారా, ప్రియమైన యవనస్తులారా, ఎవరైతే చదువుతున్నారో, ఎవరైతే జ్ఞానంలో వెనకబడి ఉన్నారో, ఎవరైతే చదువులో వెనకబడి ఉన్నారో, నాకు మంచి మార్కులు రావట్లేదు, నాకు మంచి రిజల్ట్స్ రావట్లేదు, నాకు సీట్ రాలేదు, నేను అజ్ఞానిని అని ఎవరు అనుకోవద్దు. ఇక్కడ బైబిల్లో రాయబడి ఉన్నది కదా, జ్ఞానం ఏం చేస్తుందంట? వీధులలో కేక వేయుచున్నది, సంత వీధులలో బిగ్గరగా పలుకుచున్నది. బిగ్గరగా ఏం చేస్తుందంట? అది పలుకుచుంది. ఏమని? నా దగ్గరికి రండి, నేను జ్ఞానాన్ని ఇస్తాను. మీలో ఎవరికైనా జ్ఞానం కొద్దిగా ఉంటే ఈ వాక్యాన్ని ఆధారం చేసుకొని దేవుని అడగండి, అయ్యా నాకు జ్ఞానంగా ఉంది, జ్ఞానం వీధిలో కేక వేస్తుంది అన్నావు కదా, సంత వీధిలో బిగ్గరగా పలుకుతుంది అన్నావు కదా, నాకు మంచి జ్ఞానాన్ని అయ్యా అని మీరు ఎప్పుడైతే దేవుణ్ణి అడుగుతాడో దేవుడు మీకు మంచి జ్ఞానాన్ని అనుగ్రహిస్తాడు. ఈ చిన్న వాక్య సందేశము మీకు, మీ కుటుంబాలకు, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈ వాక్యం మిమ్మల్ని ఆదరించును గాక. మీ అందరికీ వందనాలు. శుభదినం.